అంత బాగుంది కదా చూడడానికి. ఫ్రెండ్ వాటర్ ఫాల్కి వచ్చాం. వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఈ రూట్ మ్యాప్ ఫాలో అయిపోయి వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయి. Subscribe. Hi guys, I'm Arya. ఇప్పుడు ప్రజెంట్ మనం ఒరిస్సాలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి, కొండ మీద ఉన్నటువంటి వాటర్ ఫాల్కి మనం వెళ్ళబోతున్నాం. అది ఎలా ఉంటుందో, అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు వెళ్ళినాకే తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ పెట్టకుండా. కారణం ఏంటంటే ఇంట్లో పరిస్థితులు బాగోలేక ఆ విధంగా. సో ఈసారి మంత్లీ లేక వీక్లీ కన్ఫామ్గా ఏదో ఒక వీడియో పెడుతూ ఉంటాను. సో నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ అయితే మనం ఇది బీర్పాడు రూటు రైటు, స్ట్రైట్ ఏమొచ్చి ఒరిస్సా రూటు, అదే ములుగుడు రూటు. ఇదిగో బోర్డు చూసారుగా. బీర్పాడు అయితే ట్వంటీ వన్ కిలోమీటర్స్. కురపం కురపం అంటే కురపం నుంచి వచ్చే రూట్ ఇది ఫ్రంట్కి. బ్యాక్ ఏమొచ్చి ములుగుడ. ములుగుడికి మినిమం సిక్స్టీ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. కానీ మన ములుగుడ వరకు వెళ్ళిన అవసరం లేదు, కొందకుప్ప అనుకుంటా అక్కడ నుంచి టర్న్ అయిపోతా. ఇప్పుడు నువ్వు మనం ఇక్కడ నుంచి రీచ్ అయ్యే ఏ ఊర్లు ఉన్నాయి, ఈ మెయిన్ రోడ్లో ఏ ఊర్లు ఉన్నాయి, దాన్ని బట్టి మీ రూట్ చూసుకొని మీరు రావచ్చు. ఒకవేళ కురుపంలో వెళ్ళి మీరు ఎవరైనా అడిగినా కానీ ఒరిస్సాలో ఉన్న ఉన్నటువంటి వాటర్ ఫాల్కి వెళ్ళాలి అని అనుకుంటే దుర్గపాడు అనేసి చెప్పేసినా పర్లేదు. అలా DURGAPADU WATERFALL అని అడిగినా ఎవరైనా చెప్తారు. సో మనమైతే ఇప్పుడు బీర్పాడు సెంటర్ నుంచి వీడియో తీస్తున్నాం. ఇక్కడ నుంచి ఏవేవి ఉన్నాయో మీకు తెలుస్తాయి, ఏ రూట్ ఎలా ఉందని, ఏ రూట్ వెళ్ళకూడదు, ఏ రూట్ వెళ్ళాలని నేను చెప్తాను. Let's go. ఇది బీర్పాడు రూటు, ఇది ఒరిస్సా రూటు, అంటే ములుగూడ. ఈ రూట్లోనే మనం వెళ్ళాలి. Let's go. Starting ఇది మనకి ఎదురైన ఊరు దొర్జాము. దొర్జాము ఇదిగో స్కూలు.
స్టార్టింగ్ మనకి ఈ బీర్పాడు సెంటర్ నుంచి ఎదురయ్యింది ఈ దర్జాము. వీడియో చేయడానికి చాలా రోజులు అయ్యింది, పరిస్థితులు బాగాలేక. ఇది మా పక్క ఊరు కాబట్టి మా ఊరు నుంచి మినిమం ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటాయి కనుక నాతో పాటు ఎంతో కొంతమంది ఎవరైనా వస్తారేమోనని చూశాను. సో ఇది వస్తున్నాం మేము ముగ్గురు. మనోడు తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నాడు, జోగేష్. సో నెక్స్ట్ ఏ ఊర్లు ఉన్నాయి అనేది దా రూట్లో ఉన్నటువంటి అన్ని రూట్లు చూపిస్తాను. దాన్ని బట్టి మీరు డైరెక్ట్గా మీరు వచ్చేటప్పుడు ఈ రూట్ పట్టుకుని వచ్చినా మ్యాక్సిమం ఇవి మీకు ఎదురైపోతాయి, నేను చెప్పిన అవసరం లేదు. ఈ రూట్ పట్టుకుని వచ్చేస్తే కానీ మీకు రూట్ తెలియాలని చెప్పేసి నేను ఊరు పేర్లు చూపిస్తున్నాను. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయిలేండి, జాగ్రత్త. ఇది గర్ల్స్ గుడి, ఇది గోడ. మార్చి టైంలో అయితే ఇదిగో గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిలోన ఇక్కడ యాత్ర అనేది జరుగుతుంది. ఇదే రూట్, అదే గుడి కనిపిస్తుంది కదా వైట్ గా, అదే అక్కడే యాత్ర అనేది జరుగుతుంది. మీరు ఆ మార్చి టైంలో వచ్చి ఇక్కడ త్రీ డేస్ యాత్ర జరుగుతుంది. So next ఇది కుండవలస, కానీ ఇక్కడ మెయిన్ బోర్డు లేనట్టుంది. ఇది గోడ పక్కనే. ఇది రాయగడ జమ్ము, కాకపోతే ఈ రూట్ను వెళ్ళకండి. ఈ రూట్ను వెళ్తే ఇది స్ట్రైట్ కనిపిస్తుంది కదా, ఈ రూట్న ఈ రూట్న వెళ్ళాలి. ఈ రూట్న వెళ్తే ఇది రాయగడ జమ్ము, అది పల్లెటూరుకి వెళ్తుంది. కానీ మనం వెళ్ళాల్సిన రూటు ఈ రూటు. నేను చెప్పాగా అది రాయగడ జమ్ము రూటు. ఆ రూట్ను వెళ్ళకండి. ఆ రూట్ను వెళ్తే అది పల్లెటూరు వరకు వెళ్తుంది. బ్యాక్ కనిపిస్తుంది కదా, ఇది మనం వెళ్ళబోయే రూటు. సో నెక్స్ట్ ఏ విలేజ్ కనిపిస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ సెంటర్ ఉంటుంది, అటు ఆ సైడు పెంగవ, ఈ సైడు మనం డైరెక్ట్ మనం వెళ్ళాల్సింది ఆ రూటు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఫాలో అయిపోతే చాలు. ఇక నెక్స్ట్ టైం వచ్చి పెంగవ నుంచి మళ్ళీ మీదకి వస్తే మెయిన్ రోడ్ వెళ్ళండి. ఈ పెంగవ నుంచి మీదకి వస్తే ఇక్కడ ఒక టూ క్రాస్ రోడ్స్ ఉంటాయి. అటు బాతుగొడబ, ఇటు ములుగూడ, సారీ ఇటు చాపరాబిండి, సారీ చాపరాబిండి ముందర, ఇటు మూల బిన్నడి మీదకి మీదకి మూల బిన్నడి, రైట్ టైం వచ్చి బాతుగొడబ, బ్యాక్ ములుగూడ. మనం వెళ్ళబోయే రూటే ములుగూడ. కాకపోతే మనం ములుగూడ దాకా వెళ్ళిన అవసరం లేదండి, కొండకుప్ప నుంచి టర్నింగ్ అయిపోతాం. కానీ అలాగనే అటు ఇటు రూట్లు ఉన్నాయని మీరు అటువైపు మాకు వెళ్ళమాకండి, స్ట్రైట్గా ములుగూడ రూట్కి వచ్చేస్తే సరే. సో నెక్స్ట్ ఇది చాపరాబిండి. కాకపోతే ఇక్కడ బోర్డు ఏం పెట్టలేదు. టర్నింగ్లో స్పీడ్ బ్రేకర్లు అక్కడక్కడ వస్తూ ఉంటాయి, సో జాగ్రత్త.
అక్కడక్కడ ఇలాంటి గుంతలు రోడ్డు బాగోలేకుండా ఉంటాయి. అలాగని మరీ హై హెవీ స్పీడ్ మీద రాకండి. హెవీ స్పీడ్లో వచ్చారనుకో అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఇలా గుంతలు ఉంటాయి. ప్రమాదాలు ఎక్కువ జరిగే చోట్లు అంటుంటే టర్నింగ్సే కదా, టర్నింగ్స్ గుంతలు, రోడ్ ఎక్కడైతే బాగాలేదు అక్కడ ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. సో మీరు వచ్చేటప్పుడు రోడ్డుని చూసుకుంటూ నేను చెప్పిన రూట్ వచ్చేస్తే మీకు వాటర్ ఫాల్ దారి దొరుకుతుంది. టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఇది చాపరా బేని దాటినాక ఇక్కడ ఒక చిన్న టర్నింగ్ ఉంటుంది, అది అది కూడా ఆంధ్రానే. కాకపోతే ఇది ఈ రూటు ఒరిస్సా, ఈ రూటు ఆంధ్రానే, కొంతవరకు ఆంధ్ర. అక్కడ నుంచి మీదకి వెళ్ళాలి ఒరిస్సాకి వెళ్ళాలంటే ఇది కొందుకుప్పు రూట్లో. కానీ మేము నేను చూపించినట్టే చూపించిన విధంగానే వచ్చేయండి చాలు. ఇప్పుడు జంక్షన్, ఇది కొందుకుప్ప జంక్షన్. ఇక్కడ నుంచి మా ఆంధ్ర అనేది ఎండ్ అయిపోద్ది. ఇక్కడ కొందుకుప్ప అటు వెళ్తే మూలుగూడ, ఈ రూట్ రాయగడ. మనం వెళ్ళాల్సింది ఒరిస్సా కనుక ఒరిస్సాలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి వెళ్ళబోతున్నాం కనుక మనం ఈ రూట్ను ఫాలో అవ్వాలి. రాయగ రాయగడకి అయితే థర్టీ టూ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి మనం రాయగడ రూట్న ఫాలో అవ్వాలి.
Welcomes you Orissa. మనం ఒరిస్సా బోర్డర్ క్రాస్ అవబోతున్నాం, ఒరిస్సాకు వచ్చేసాం. నెక్స్ట్ మనం వాటర్ ఫాల్కి వెళ్ళి ఎంజాయ్ చేయడమే. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా ఎంజాయ్ చేయాలని ఉందా? వాటర్ ఫాల్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని ఉందా? నేను చెప్పిన రూట్ ఫాలో అయిపోండి. ఆ రూట్ గుండా మీరు వచ్చి వాటర్ ఫాల్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. సో మేమైతే ప్రజెంట్ ఇప్పుడు మేము ఎంజాయ్ చేయడానికి ముగ్గురం వచ్చాం. సో మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. లైక్ లవర్స్ కూడా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. కానీ నేను చెప్పిన రూట్ రూట్ గుండా మీరు ఫాలో అయిపోతే వాటర్ ఫాల్ అనేది దొరుకుతుంది, లేకపోతే దొరకదు. ఒకవేళ తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళకైతే ఈ చెప్పి నేను చెప్పిన రూట్ ఫాలో అయిపోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ వచ్చి ఎంజాయ్ చేయడానికి చూడండి. ఎవరికైనా మనం టూర్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ వాటర్ ఫాల్ ఆల్రెడీ తెలుసు మాకు అని అనుకుంటే మీరు ఈ వీడియో చూడనవసరం లేదు. ఒకవేళ తెలియదు అనుకుంటే ఈ రూటు గుండా ఫాలో అయిపోవచ్చు. ఈ రాయగడలో ఉన్నటువంటి కొండ మీద ఉన్న వాటర్ ఫాల్కి రీచ్ అవ్వాలంటే రూట్ని ఖచ్చితంగా ఫాలో అయిపోండి. సో ఒరిస్సాకైతే ఇక్కడ నుంచి మనం, ఇది ఒరిస్సా బార్డరు, మనం ఇక్కడ నుంచి క్రాస్ అయ్యి ఆ వాటర్ ఫాల్కి చేరుకుందాం. ఎలా ఉంది లొకేషన్? సూపర్, అదిరిపోలా. నెక్స్ట్ వన్ వాటర్ ఫాల్కి వచ్చి ఎంజాయ్ చేయండి.
Welcome
ఇదే స్టార్టింగ్ ఒరిస్సా సందబడి. ఈ సందబడి దాటినాకే మనకి దారి దొరుకుతుంది.
గైస్, ఇది సందుబడి దాటినాక మనం దుర్గపాడికి వెళ్ళే రూట్ వచ్చాం. ఈ నా బ్యాక్ ఉన్నది, నా బ్యాక్ ఉన్నది ఇది రాయగడ రూటు. నా రైట్ సైడ్ ఉన్నది దుర్గపాడు రూటు. కానీ మనం నేను ప్రజెంట్ ఆంధ్ర నుంచి వచ్చాను కాబట్టి నేను ఈ రూట్ చెప్పాను. ఒరిస్సా నుండి వచ్చుంటే ఆ రూట్ చెప్పేవాడిని. కానీ ఇది ఒరిస్సాకి దగ్గరలో ఈ సందుబాటు తర్వాత పిప్పిడిగూడ అని అంటారు, అది దగ్గరలో ఉంటుంది. ఇగో దుర్గపాడు రూట్ వచ్చాం. మనం వెళ్ళబోయేది ఆ కొండ. ఆ కొండలోనే మనకి వాటర్ ఫాల్ ఉన్నది. మన వాటర్ ఫాల్కి వెళ్ళి ఎచ్చక్క ఎంజాయ్ చేయవచ్చు. సో ఈ రూట్న అంత కొండ మీద కూడా బస్సు వెళ్ళేది. మా ఆంధ్ర సైడ్ అయితే వస్తుందో రాదో తెలియదు, కానీ ఒరిస్సాకి మాత్రం అంత కొండ మీద ఊరు ఉన్నా కానీ కొండ మీదకి బస్సు వెళ్తుందంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఆ దుర్గపాడు మీదకి సంపి సంపంగి అనుకో సంపంగలు అంటారు, సరిగా ఐడియా లేదు నాకు. తెలిసిందే మా వాళ్ళు చెప్తే సంపి కింద దుర్గపాడు అని చెప్పారు. ఆ దుర్గపాడు మీద సంపి ఊరు ఉన్నట్టుంది. మనం వెళ్ళబోయేది దుర్గపాడు. దుర్గపాడు కిందకి ఒక కొండ, చిన్న లోయలో చిన్న వాటర్ ఫాల్. అప్పటి నుంచో ఉందో తెలియదు, కానీ బహుశా నేను వచ్చిన ఒకప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం two thousand two thousand thirteen అనుకుంటా, అప్పుడు వచ్చినప్పుడు మాత్రం అది అడవి అడవిగానే ఉండేది. కానీ ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత దాన్ని మరింత ఇదిగా దానికి అన్ని విధంగా సముదాయంగా అక్కడ ఉన్నటువంటి అన్ని క్లీన్ చేసి అక్కడ ప్రజలు తిరగడానికి అది టూరిస్ట్ గైడ్స్ వెళ్ళి రావడానికి కూడా అక్కడ చక్కగా దారి చేయడంతో దాన్ని మనం అందరం వెళ్ళి టూర్గా ఎంజాయ్ చేసుకుంటున్నాం. మనం వెళ్ళిపోయే ఆ వాటర్ ఫాల్ రూట్ ఇది. మనం వెళ్ళినా కూడా కానీ మ్యాప్లో మాత్రం ఇక్కడ నుంచి ఇలాగే చూపిస్తుంది అంతే. కాకపోతే కొంత దూరం వెళ్ళినాక అక్కడ నుండి ఒక రూట్ చూపిస్తుంది. వాటర్ ఫాల్ ఒక రూట్ ఉంటే అది ఒక రూట్లో చూపి చూపిస్తుంది. నేను ఏ రూట్ వెళ్ళాలి అనేది నేను చెప్పిన రూటు నువ్వు మీరు ఫాలో అయిపోతే మీకు వాటర్ ఫాల్ అనేది దొరుకుతుంది. సో నెక్స్ట్ మనం గైస్ వచ్చాము మీదికి DURGAPADU WATERFALL రూట్కి వెళ్ళడానికి అనే వాటర్ ఫాల్కి వెళ్ళడానికి రూట్ అని వచ్చాం. కానీ ఇక్కడ మ్యాప్ ఏ విధంగా చూపిస్తుంది అంటే ఈ రూటు చూపిస్తుంది, ఈ రూటు చూపిస్తుంది, కానీ వాటర్ ఫాల్ మాత్రం ఈ రూట్న ఉంది అన్నట్టు చూపిస్తుంది. కానీ ఈ రూట్న వెళ్తే మాత్రం మనకి లాంగ్ అయిపోద్ది. ఈ రూట్న వెళ్తే మనకి కొంచెం ఎర్లీగా మనం వాటర్ ఫాల్కి రీచ్ అయిపోవచ్చు. కానీ ఇక్కడ నుండి తీసుకుంటే మాత్రం లొకేషన్ మాత్రం బాగా అదిరిపోయింది. ఒకవేళ ఈ ఈ రూట్ ఎలా అంటే మీరు ఈ జీలికి చెట్లు ఉంటాయి, ఈ చెట్లు రూట్ కాకుండా ఇదిగో ఈ రూటు, ఇక్కడ స్టాండ్ కూడా ఉన్నది. ఈ స్టాండ్ చూసి ఈ రూట్ను మీరు ఫాలో అయిపోవచ్చు. ఈ స్టాండ్ ఎందుకు పెట్టారంటే సపోజ్ అక్కడికి వాటర్ ఫాల్కి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ చిన్న స్టాండ్, అక్కడ చిన్న గుడిసెలాగా కట్టున్నారు. ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి ఇలా చిన్న గుడిసెలాగా రేకులతో షెడ్తో కట్టారు. సో మనమైతే వాటర్ ఫాల్కి దగ్గరలో ఉన్నాం. Let's go. Hey guys, మేము వాటర్ ఫాల్కి అయితే ముగ్గురు వచ్చాము. మా తమ్ముడు జోగేష్, అతను సన్యాసిరావు. ఊరు వేరైనా కానీ మేము చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం. కాకపోతే మేము హై క్లాస్ అయితే మనోళ్ళు కొంచెం ఒక టూ ఇయర్స్లో క్లాసు అప్పుడు ఆ స్కూల్లో స్టడీ చేసినప్పుడు. కానీ ఇప్పుడు మేము కలిసికట్టుగా మేము తిరిగి మళ్ళీ మేము నేను టూరు టూర్కి వెళ్తున్నాను రా వస్తారా అని అంటే వస్తానని అనేసి నాతో చెప్తే నాతో వస్తున్నారు. ఎంత టిప్ టాప్ రెడీ అయ్యారు చూడండి. అమ్మాయిలు చూస్తే పడిపోవాల్సిందే మనోడు. ఇంకా పోజు ఇవ్వండి రా మన.
సబ్స్క్రైబ్ చేస్తారనేసి మీ మనస్ఫూర్తిగా.
సో ఫ్రెండ్స్, మీరు వాటర్ ఫాల్కి వచ్చి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే ఈ రూట్ గుండా నేను చెప్పిన రూట్ గుండా ఫాలో అయిపోండి. ఎక్కడ మీరు ఏ టర్నింగ్ ఉంటే అటు ఇటు వెళ్ళకండి. ఒకవేళ మీకు ఏదైనా కొత్త రూట్లో అనిపిస్తే, రూట్ కన్ఫ్యూజన్ అనిపిస్తే మీరు ఆగి ఎవరికైనా అడగండి. కానీ నేను మ్యాక్సిమం నేను చెప్పిన రూట్ గుండా వస్తే మీకు వాటర్ ఫాల్ దొరికేస్తుంది. కానీ ఇక్కడ ఈ లొకేషన్ చూస్తుంటే ఫొటోస్ తీసుకోవడానికి ఎంత అందంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. కానీ ఒకసారి ఫొటోస్ ఫొటోస్ తీసి తీసుకుంటే కానీ మనకి ఫొటోస్ ఎలా ఉంటాయి అనేది మనకి తెలియదు. మా తమ్ముడైతే పోజులు ఇచ్చేస్తున్నాడు. వాళ్ళకి ఫొటోస్ తీసి చూపిస్తాను చూడండి. గాయస్, మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. నేను ఈ వాటర్ ఫాల్కి వచ్చేటప్పుడు ఈ కొండ ఎక్కినాక ఇప్పుడు రూట్ చూపించాను కదా, ఆ రూట్ నుంచి కొంచెం మీదకి వచ్చి వస్తే టర్నింగ్లో ఇదిగో ఇలా బోర్డు పెట్టారు. బోర్డు ఒరిస్సాతో ఉంది. మనకి ఒరిస్సా ఒరిస్సా లాంగ్వేజ్ తెలియదు, మన ఇంగ్లీష్ ఈ తెలుగు లేక ఇంగ్లీష్ అయితే మనం మనకి తెలిసిపోద్ది ఏమున్నా ఎక్కడ ఏం మెన్షన్ చేశారని. కానీ ఒరియా మనకి రాదు. సో మనం ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్దాం. ఆ కొంత దూరం వెళ్ళినాక అక్కడ నుంచి బండి పార్క్ ఉంది, పార్కింగ్ ప్లేస్. అక్కడ నుంచి పార్క్ చేసి మనం వాటర్ ఫాల్కి అయితే వెళ్దాం. So let's go.